భగవంతుని పూజించేటప్పుడు మనం ప్రతిరోజు కూడా కర్పూర హారతి ఇస్తాం. కర్పూర నీరాజనం సమర్పించడం అనేటువంటిది మనకు ఒక ఆనవాయితీ. ధూపదీప నైవేద్యాలు అయిపోయిన వెంటనే నీరాజనంతో మనం పూజని పూర్తి చేస్తాం. అయితే ప్రతిరోజు మనం భగవంతుడికి కర్పూర హారతినిస్తున్నప్పుడు ఎటువంటి కర్పూరంతో హారతిస్తే మంచిది, శుభప్రదము, ఆరోగ్యకరము అని అంటే, మనం ముద్ద కర్పూరంతో రోజు కూడా భగవంతుడికి హారతిస్తాం. రకరకాల షేపుల్లో, బిళ్ళల షేపుల్లో, ముక్కల షేపుల్లో, రకరకాల ఆకారాల్లో మనం ముద్ద కర్పూరాన్ని మనకి డబ్బాల్లో దొరికితే మనం భగవంతుడికి వాటితోటి హారతి ఇస్తూ ఉంటాం. అయితే వీటికన్నా పచ్చ కర్పూరంతో హారతి భగవంతుడికి ఇస్తే కనుక అది దివ్యతని చేకూరుస్తుంది. పచ్చకర్పూరంతో మనం హారతి ఇవ్వడం వల్ల అది భగవంతునికి ప్రీతిపాత్రమైనదే కాకుండా ఆరోగ్యకరమైనది కూడా అని చెప్పేసి మనకి పెద్దలు చెప్తున్నారు. అలాగే మన శాస్త్ర గ్రంథాలు కూడా దీని మీద పలు చోట్ల పేర్కొన్నాయి. పచ్చకర్పూరంలో ఏముంటాయంటే కొన్ని సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. ఆయుర్వేద విలువలతో కూడినటువంటి సుగంధ ద్రవ్యాలతో కలిపి చేస్తారు. ముద్ద కర్పూరంలో కొన్ని ఆయుర్వేద విలువలు కలిగినటువంటి సుగంధ ద్రవ్యాల్ని మిళితం చేసి పచ్చకర్పూరం తయారు చేస్తారు. ఆ పచ్చకర్పూరం నుంచి వచ్చేటువంటి పొగ కానీ, మంట కానీ, దాని నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ధూపం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆ ప్రకృతిని, ఆ వాతావరణాన్ని ఆరోగ్యకరంగా తయారు చేస్తుంది. దానిలోంచి వచ్చేటువంటి ధూపం అనేది ఒక గొప్ప క్రిమి సంహారిణి. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము మీరు పూజ చేసుకుని భగవంతుని ఆరాధనలో భాగంగా పచ్చకర్పూరాన్ని వెలిగించండి. అది వెలిగిన కొద్దిసేపు కూడా మన ఇంట్లో కీటకనాశిని కింద పనిచేస్తుంది. దానివల్ల ఇల్లు ఆరోగ్యకారిగా, ఇంటిలో మనం ఏంటంటే మన ఇంటిని స్టెరిలైజ్ చేసుకుంటాం కదా, స్టెరిలైజ్ చేసుకోవడమే కదా అంటారు. ఇంటిని మనం ఏంటంటే క్రిమి సంహారకాలు చల్లుకుని ఏ విధంగా అయితే ఇంటిని స్టెరిలైజ్ చేసుకుంటామో, శానిటైజ్ చేసుకుంటామో, అదేవిధంగా మన గాలిలో తిరుగుతున్నటువంటి క్రిముల్ని కూడా ఈ పచ్చకర్పూరం హరిస్తుంది, సంహరిస్తుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇక నుంచి భగవంతుని ఆరాధనలో మీరు కర్పూర నీరాజనాన్ని సమర్పించుకునేటప్పుడు ముద్ద కర్పూరం బదులు పచ్చకర్పూరాన్ని వినియోగించి భగవంతుని ఆరాధన చేయండి. పచ్చకర్పూరాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో వెలిగించుకోండి. ఆరోగ్యకరంగాను శుభకరంగా ఉండండి. పచ్చకర్పూరాన్ని రోజు వెలిగించడం వల్ల కేవలం ఆరోగ్యపరమైన లాభాలే కాదు, ఆధ్యాత్మికపరమైన లాభాలు కూడా మనకి సిద్ధిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని వెలిగిస్తామో ఆ ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, అలాగే ఆ ఇంట్లో వంశాభివృద్ధి చెందుతుంది. ఈ రకమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి కారణాలు కూడా సమ్మిళితమై ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు మీ ఇంట్లో ముద్ద కర్పూరం బదులు పచ్చకర్పూరాన్ని వెలిగించండి. ఇలాంటి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.